ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీఎస్లో వెలుగు చూసిన భారీ స్కామ్, ఏడు వందల కోట్ల రూపాయలు ఇద్దరు అరెస్ట్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. గొర్రెల పంపిణీలో అవకతవకలు జరిగాయని దర్యాప్తు చేస్తున్న అవినీతి నిరోధక శాఖ సంచలన విషయాలు వెలుగులోకి తెస్తుంది. అయితే ఈ కేసులో తాజాగా ఇద్దరు కీలక అధికారులను అరెస్ట్ చేసింది ఏసీబీ. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గొర్రెల పంపిణీ పథకంలో రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల అవినీతి జరిగిందని ఇక రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ఏడాదిలో ఫిబ్రవరిలో ఏకంగా నలుగురు గవర్నమెంట్ ఆఫీసర్లను కూడా అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే వారి నుంచి సేకరించిన సమాచారంతో మరింత విచారణ జరిపితే తాజా మరో ఇద్దరు బడా అధికారులు అదుపులోకి తీసుకుంది. అయితే ఇద్దరిలో తెలంగాణ పశుసంవర్ధక శాఖ సిఓ సబోద్ రామచంద్రతో పాటు ఓఎస్డి అనగా కళ్యాణ్ కుమార్ కూడా ఉన్నారు. గొర్రెల పంపిణీ పథకం అవినీతి పాల్పడితే ప్రైవేట్ వ్యక్తులతో కలిసి బినామీ బ్యాంక్ ఖాతాలో ఏదైతే ఆ పతనం నిధులు దారి మళ్లించి ఏసీబీ దర్యాప్తులో తేలిందనమాట. అయితే ఈ కేసు అంటే ఈ స్కామ్లో విలువ కేవలం రెండు పాయింట్ ఒకటి కోట్లు కాదని ఏకంగా ఏడు వందల కోట్లు ఉండవచ్చని ఏసీబీ అనుమానిస్తుంది. ఈ ఏడు వందల కోట్ల బ్రోకర్లు అధికారులు పెద్ద మొత్తంలో కొట్టేసి ఉంటారని భావిస్తుంది. ఈ స్కామ్లు కింది స్థాయి అధికారుల నుంచి హై లెవెల్ అధికారులు ఎవరిని వదిలిపెట్టకుండా ఏసీబీ అధికారులు విచారణ చేయాలనుకుంటుంది. అలాగే ప్రభుత్వంలోని ఉన్నతాధికారుల పాత్ర ఏసీబీ పూర్తిస్థాయి విచారణ జరుపుతుంది. రంగారెడ్డి జిల్లాలో ఓ జరిగిన అవకతవకలు విచారణ జరపగా ఇంత పెద్ద స్కామ్ అయితే బయటపడింది. ఈ గొర్రెల స్కామ్ లో ఏడాది ఫిబ్రవరిలో అరెస్ట్ అయినటువంటి నలుగురు అధికారులు మేడ్చల్ పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఆదిత్య, కామారెడ్డి వెటర్నరీ ఆసుపత్రి అసిస్టెంట్ డైరెక్టర్ రవి, వయోజన విద్య డిప్యూటీ డైరెక్టర్ గణేష్ కావచ్చు, రంగారెడ్డి జిల్లా భూగర్భ జల అధికారి రఘుపతి రెడ్డిలను ఏసీబీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కోర్టు ఆదేశాల వారిని చంచలగూడ జైలుకు తరలించి గొర్రెల పంపిణీ పథకంలో అవినీతి పాల్పడి ప్రైవేటు వ్యక్తులతో కలిసి బినామీ బ్యాంకు ఖాతాల్లో పథకం నిధులు తరలించిన వీరికి ఎలాంటి శిక్ష పడుతుందో చూడాలి. మరి ఈ గొర్రెల స్కామ్ మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.